Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇవాళ మీకు నా ఫ్రైడే ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఎట్లా గడిచింది ఇవాళ అనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇవి నేను ఈ కబోర్డ్స్లోకి ఏంటంటే మనకి షెల్ఫ్ కవర్స్ ఉంటాయి కదా, షెల్ఫ్స్లో వేసుకునేవి, అదైతే తీసుకున్నాను అనమాట. సో ఇదైతే మనకి ఇంకా వాటర్ ప్రూఫ్ ఉంటది అండ్ నీట్గా కూడా ఉంటుంది కదా. సో అదే న్యూస్ పేపర్స్ అనుకోండి, అవి కూడా ఈ మధ్య ఇంకా కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. అవి కూడా కేజీ ఫిఫ్టీ రూపీస్ ఏమో అని చెప్పేసి అమ్ముతూ ఉన్నారు. ఇంకా ఎందుకులే ఆ న్యూస్ పేపర్స్ అని చెప్పేసి నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. ఇది ఇది టెన్ మీటర్స్ రోల్ తీసుకున్నాను అనమాట. టెన్ మీటర్స్ అనుకుంటాం కానీ బట్ ఏమో అది పెద్దగా రాదండి మనకి. అన్నీ అంత అంటే కిచెన్ కొంచెం పెద్ద కిచెన్ అనుకోండి, ఓన్లీ కిచెన్లో వరకు మాత్రమే సరిపోతుంది. సో మాది ఇంకా కొంచెం బుడ్డ కిచెనే కాబట్టి నాకు కిచెన్లో వెయ్యగా ఇంకా కొంచెం కూడా మిగిలింది అనమాట. ఇటు క్రాకరీ యూనిట్ దగ్గర అట్లా వేసాను, ఇంకా కొంచెం మిగిలింది. సో అది బెడ్రూమ్లో అట్లాగైతే వేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో నేనైతే ఫ్లవర్స్ కొంచెం ఫ్లవర్స్ ప్యాటర్న్లో ఉన్నదైతే తీసుకున్నా, అంటే ఫ్లవర్ మోడల్లో ఉన్నదైతే తీసుకున్నా అన్నమాట. ఇంకా అదేంటంటే ఇంకా ఇంకా గ్రాసరీస్ అట్లాంటివి అయితే ఏమి తీసుకురాలేదు, ఒకేసారి వేసుకొని పెట్టుకుందాము అని చెప్పేసేసి ఇంక అట్లా. అంటే ఒకేసారి గ్రాసరీస్ తెచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ అప్పుడు అంతా అంటే కొంచెం మనకి హడావిడి అనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఖాళీ ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క పని ఒక్కొక్క పని అట్లా చిన్నగా చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. అలాగే ఈరోజు నేను ఈ ఈ కవర్ ఉంది కదా, ఈ కబోర్డ్స్ అంటే ఈ షెల్ఫ్ కవర్ ఉంది కదా, ఇది మొత్తం కూడా కట్ చేసుకొని ఇంకా నీట్గా ఆ కిచెన్ అలాగే ఇంకా క్రాకరీ యూనిట్ వరకు వేసుకుందాము అని చెప్పేసి ఇంకా అట్లా తీసా అనమాట. సో అది ఇంకా అట్లా మెజర్మెంట్ చూసుకొని కట్ చేసుకొని ఇంకా వేసేసుకున్నాను. అండ్ ఇంక ఇవి వచ్చేసి ఇవి స్టీల్ వండి డబ్బాలు అనమాట, కంటైనర్స్ అనమాట. నీకు మీకు మొన్న చెప్పాను కదా స్టీల్ కంటైనర్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నానండి, వచ్చిన తర్వాత చూపిస్తాను అని చెప్పేసి. సో ఫైనల్లీ వచ్చేసాయి అండ్ సిక్స్ వచ్చాయన్నమాట, ప్యాక్ ఆఫ్ సిక్స్. ఇది ఇది వచ్చేసి నటులిక్స్ బ్రాండ్ ఏదో అండి అది, కానీ స్టీల్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందన్నమాట. మనకి ఇట్లాగా ఇక్కడ మిడిల్లో మిర్రర్ ఫినిషింగ్ అయితే వస్తుంది, ఆ బాగుందన్నమాట. అంటే విజిబుల్ కంటైనర్స్ లాగా నార్మల్గా అయితే లోపల ఏముంటున్నాయి ఏంటి అనేది మనకి ఆ స్టీల్ కంటైనర్స్ పెట్టేస్తే ఐడియా ఉండదు కదా. సో ఇవైతే ఇట్లా మనం లోపల ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి కూడా ఆ తెలుస్తుంది అనమాట అట్లా మిర్రర్ వల్ల. సో చాలా బాగున్నాయి. నేను తీసుకోవడం ఏదైనా సరే ఒకేసారి మంచిదే తీసుకుంటున్నా అండి, కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నట్లు తీసుకోవడం ఒకటే ఒకేసారి మంచివి తీసుకుంటున్నా. ఎందుకంటే మనకి ఎక్కువ నాళ్ళు ఉపయోగపడతాయి కదా, మళ్ళీ మళ్ళీ తీసుకునేవి కాదు. సో పిచ్చి పిచ్చివన్నీ కొనేసి మళ్ళీ మంచి వాటి కోసం మళ్ళీ అప్పుడు తీసుకోవడం అంటే అది కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి నిదానంగా అయినా సరే కొంచెం మంచి క్వాలిటీ ఉన్నవి అండ్ చూడ్డానికి కూడా బాగున్నాయే తీసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఆయిల్ కంటైనర్ అనమాట. అది టూ ఇన్ వన్. ఒకటి మనం వాటర్ లాగా అంటే పోసుకోవడానికి ఉంటది. అలాగే ఇంకా స్ప్రే లాగా ఉంటదన్నమాట. అండ్ ఇదొచ్చేసి ఇంకో చిన్న కంటైనర్. ఇదే సో, దీనికేంటంటే ఇట్లా ఒక చిన్న బ్రష్ లాగా వస్తది. మనం చపాతీలు అట్లా కాల్చుకోవడానికి అది బావుంటది. ఇదొచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అట్లయితే పడతదండి. అండ్ అదొచ్చేసి ఒక హాఫ్ కేజీ ఆయిల్ అట్లయితే పడతదనమాట. సో, అదే అది టూ ఇన్ వన్ కాంబో అనమాట. రెండు కాంబోలు అంటే గ్రీన్‌దుంది కదా! ఆయిల్ స్ప్రే చేసుకునేది అట్లాగా. అవే రెండు కాంబోలు కూడా ఉన్నాయి. బట్ రెండు అదే ఎందుకులే ఒకటి ఇది, ఒకటి అదైతే కొంచెం ఇది బ్రష్ మోడల్‌లో ఉంది కదా! బావుంటదిలే అని చెప్పేసేసి అట్లా టూ ఇన్ వన్ కాంబో ఏదైతే తీసుకున్నా అనమాట నేను. అది కూడా అమెజాన్‌లోనే తీసుకున్నాను. రెండు స్టీల్ కంటైనర్స్ అలాగే ఈ ఆయిల్ కంటైనర్ రెండు కూడా అమెజాన్‌లోనే తీసుకున్నాననమాట. సో, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అంటే కావాలి అంటే డిస్క్రిప్షన్‌లో ఇస్తాను లింక్, ఒకసారి చూడండి. సో, అదండి. ఇంక అట్లా నేనైతే ఇంక ఈ స్టీల్ కంటైనర్స్ ఇవన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకొని పెట్టేసుకుందాము. అంటే గ్రోసరీస్ అవి ఇంకా తెచ్చుకోలేదు. బట్ చెప్పాను కదా! తెచ్చుకున్న వెంటనే మళ్ళీ అప్పటికప్పుడు అన్నీ ఒకేసారి అంటే ఆహ్, మనకు కూడా కొంచెం హడావిడి అయిపోతది. అందుకనేసి నీట్‌గా వాష్ చేసేసుకొని పెట్టేసుకుందాము ఒకేసారి అని చెప్పేసేసి అవైతే వాష్ చేసేసి ఇంక అట్లా పెట్టేసాననమాట. కొంచెం ఆ వాటర్ అంతా కూడా పోయేంత వరకు. ఈలోపు ఇంక ఇక్కడ కింద ఇవి ఉంటాయి కదా! ఈ డ్రాస్ ఇవి ఉన్నాయి కదా! సో, వీటికి కూడా ఒకేసారి ఇంకా మ్యాట్ వేద్దాంలే అని చెప్పేసేసి ఇంక అది కూడా నీట్‌గా అయితే కట్ చేసుకుంటున్నాను. అవి కొంచెం ఆ వాటర్ పోయే లోపు ఇవి కూడా కట్ చేసుకొని పెట్టుకుందాము అని చెప్పేసేసి ఇంక ఇవి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. అంటే పెద్దగా ఏమీ తెచ్చుకోలేదండి. మీకు కూడా చెప్తూనే ఉన్నాను కదా! అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ మేము ఎవ్రీథింగ్ కొనుక్కోవాలి. సో, అన్నీ ఒకేసారి అంటే కొంచెం మన దగ్గర బడ్జెట్ అయితే ఉండాలి కదా! సో, అందుకే కొంచెం నిదానంగా చిన్న చిన్నగా అట్లా ఒకటి, ఒకటి, ఒక్కొక్కటి అట్లా కొనుక్కుందాము అనేసేసి ఇంకా అన్నీ కూడా ఒకేసారి అయితే ఏమి తీసుకోవట్లేదు. సో, నిదానంగా ఒక్కొక్కటి అట్లాగా తీసుకుంటూ ఉంటాము. సో, అది ఇవేంటంటే డైనింగ్ సెట్స్ ఇవి మాకు యాక్చువల్‌గా మ్యారేజ్ టైమ్‌లో గిఫ్ట్ వచ్చినవన్నమాట. సో, కొంచెం ఆ ప్లేట్స్ అవన్నా ఉంటే బావుంటదిలే అని చెప్పేసేసి అవి డైనింగ్ సెట్‌వి ఉంటే ఇంకా అవైతే తీసుకొచ్చి పెట్టుకున్నాననమాట ఇక్కడ. ఇంకా స్టీల్‌వి కూడా కుకింగ్ అంటే కర్రీ అట్లా చేసుకోవడానికి కడాయి, ప్యాన్ అవి కూడా ఉన్నాయి కదా! సో, ఇంకా అవే ఇక్కడ తెచ్చుకుంటాను. అంటే మా అత్తయ్య మోస్ట్‌లీ అసలు స్టీల్ యూజ్ చేయరనమాట. ఎనకటి వాళ్ళు మనకు తెలిసిందే కదా! ఎక్కువ అల్యూమినియమే యూజ్ చేస్తూ ఉంటున్నారు. సో, అట్లాగా ఆ స్టీల్ అసలు యూజ్ చేయరు. సో, ఇంకా అవి ఉన్నాయి కాబట్టి ఇంకా సరిపోతాయి. అందులోనే అవి కొంచెం పెద్దయి కదా! సో, ఇంకా అవే తెచ్చి పెట్టేసుకుంటా అనమాట. అండ్ ఇక్కడ క్రాకరీ యూనిట్ దగ్గర కూడా ఇవి ఆహ్, యాక్చువల్‌గా నా క్లాతింగ్‌కి సంబంధించినవి పెట్టుకుందాము అనేసి అనుకున్నానిక్కడ. బట్ ఎందుకులే క్రాకరీ యూనిట్ కొంచెం ఇట్లా గ్లాస్ వచ్చింది కదా! ఇక్కడ మనకి డోర్స్ అట్లా ఉన్నాయి కదా! ఇవే పెట్టుకుందాము అనిపిచ్చి మళ్ళీ ఇంకా డైనింగ్ సెట్‌వి ఇంకా చిన్న చిన్న బౌల్స్ అవి ఉంటే ఇంకా అవి అక్కడే పెట్టేసుకుంటున్నాననమాట. సో, ఇదండి ఈ రోజైతే ఈ సింపుల్ వర్క్ అండ్ ఈ చిన్న వర్క్ అయితే చేసుకున్నాననమాట. అండ్ గ్రోసరీస్‌కి కూడా వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. సో, వెళ్ళినప్పుడు మోస్ట్‌లీ ఇంకా వెళ్తే డీమార్ట్‌కి వెళ్తాం. ఎందుకంటే అక్కడే కొంచెం మనకి ప్రైజెస్ తక్కువొస్తాయి. అండ్ కొంచెం చూసుకొని కంపేర్ చేసుకొని తెచ్చుకోవచ్చు కదా! సో, అట్లాగనమాట. సో, అదే ఇంక ఇవైతే కొంచెం ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఇంకా తుడుచుకొని ఇంకా నీట్‌గా వాటిల్ని కూడా ఆ కబోర్డ్‌లో అయితే పెట్టేస్తున్నాను. నాకు కరెక్ట్‌గా సరిపోయాయండి. ఆరు డబ్బాలొచ్చాయి. సో, వన్ కేజీ అట్లయితే పడుతున్నాయండి. ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తున్నాను. పల్లీలు వేసుకున్నాను అనమాట. మా వారు ఎక్కువ పైన ఉంటున్నారు కదా! సో, తినడానికి ఉంటాయని చెప్పేసేసి ఇంకా పల్లీలైతే పైన పెట్టమంటే ఇంకా అవి పైన పెట్టాను. సో, ఒకటి యూజ్ చేస్తున్నాను.
వాడేడ్రా అన్నయ్య గాడేడి?
కలిసి నేను ఒక వాళ్ళ దగ్గర ఒక యాప్ ఉంది, ఒకసారి ఫోన్పే లేదంటే నేను కలిసిస్తాను
అన్నయ్యడి
చెప్పండి.
కింద ఉన్నాడా?
ఆ, ఆ, ఆ.
ఎక్కడ వేయాలి అది? వాషింగ్ మిషన్లో వేయాలి.
ఆ, చేయించమంటే చేయిస్తాను. ఇంకా మళ్ళీ డబ్బులు మ్యాటర్ కాకుండా ఏమైనా ఇష్యూస్ అయితే
బయట కిందకెళ్ళు.
నేనైతే ఇంకా ఈ వర్క్ చేసుకుంటూ ఉన్నానా, ఇంకా ఆ పిల్లలు గూడా వచ్చేసారనమాట ఈలోపు. ఇంక వాళ్ళు గూడా రావడం, రావడం పైకే వచ్చేస్తున్నారు. ఇంకా అట్లాగా నేనైతే ఇక్కడ స్నాక్ అండి. స్నాక్ అంటే ఏం పెద్ద స్నాక్ కాదులే. జస్ట్ నా దగ్గర వీట్ మ్యాగీ ఉందనమాట. సో, ఇంక దాంతో ఆహ్, నూడిల్సే చేస్తూ ఉన్నాను. అంటే హ్మ్, కంప్లీట్‌గా మేము సెపరేట్ అయ్యి ఏం కుక్ చేసుకోవట్లేదు. బట్ జస్ట్ కొంచెం మేము నార్మల్‌గా ఏమన్నా పిల్లలకి ఇట్లా స్నాక్ కావాలన్నా సింపుల్ స్నాక్స్, లేదంటే ఇంకా మా వారు ఎప్పుడన్నా టీ, కాఫీలు అట్లా అడిగినా, ఇంకా గ్రీన్ టీ అట్లాంటివి ఉంటాయి కదా! సో, అవి ఇంకా మేము పైన పెట్టేసుకుంటున్నాము. బట్ అందరి మీద కంబైన్డ్‌గా అయితే ఇంకా కిందనే కుక్ చేసుకుంటున్నాము. సో, ఇంకా మేమేమి కంప్లీట్‌గా సెపరేట్ అయిపోలేదు. సో, అది. సో, ఇంకా మ్యాగీయే కదా! సో, ఇక అట్లాగా పైన చేస్తూ ఉన్నా అనమాట. అంతే ఇది వీట్ మ్యాగీ ఉందండి. సో
అరే బయట
భయం వచ్చింది మమ్మీకి. ఆ అంటే అనాపురం. ఆ అంటే అనాపురం.
ఇదిగో ఇట్రా, ఇదిగో డస్ట్బిన్లో వేసుకో. ఏడే ఉంది, ఏడే ఉంది మెట్లు కాడ.
ఆ మూడు మెట్లు కాడ మూడు మూడు.
ఉండు, ఇవి కూడా వేస్తాం. ఇంకో
దీనిలో ఏంటంటే కొంచెం ఆనియన్ అంటే ఒక హాఫ్ ఆనియన్ అను కొంచెం స్వీట్ కార్న్ ఉంటే ఇంట్లో ఇంకా స్వీట్ కార్న్ వేసేసి సింపుల్‌గా ఇట్లా నూడిల్స్ అయితే చేసేసాననమాట. సో, అది క్విక్‌గా అయిపోతది. వాళ్ళకి కూడా ఇట్లాంటివైతేనే కదా కొంచెం బాగా నచ్చుతాయి. సో, అందుకని ఇంకా మార్నింగ్ కూడా స్నాక్ బాక్స్‌లో ఏంటంటే ఏదో ఫ్రూట్ పెట్టినట్లున్నానండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడన్నా కొంచెం ఇట్లాంటిదైతే
బాగుంది, పప్పులు
స్వీట్
తింటారులే అనేసి ఇంక ఇది
అయిపోయింది.
కార్న్ నాన్న, నువ్వేగా మొన్న స్వీట్ కార్న్ ఎప్పుడు చేస్తా స్వీట్ కార్న్ ఎప్పుడు చేస్తా అన్నావు మొన్న.
చేసి ఇచ్చేసాననమాట.
నువ్వు అడిగావనేగా నేను. ఇదిగో అయితే ఉల్లిపాయ ముక్కలు కూడా పక్కన పెట్టు.
అన్నయ్యకి
ఇదిగో ఉల్లిపాయ ముక్కలు కూడా పక్కన పెట్టు. అయితే ప్లేట్ ఒళ్ళో పెట్టుకో.
తినుమా,
అరే ప్లేట్ ఒళ్ళో పెట్టుకో. కాలదులే, ఆరిపోయింది ఎప్పుడు. ఇవి అయితే బాగుంటాయి కదా నీకు.
పెద్దోడికి బాగుంది.
అదే ఇవి అయితే పెద్ద అడిగి బాగుంటాయి కదరా, ఇవి అయితే బాగుంటాయి కదా. సరిగ్గా ప్లేట్ ఎంక చూడు, కింద పడుతుంది.
యాక్చువల్లీ మా చిన్నోడండి. వాడు ఏంటో ఒక్కొక్కసారి అర్థం కాడు. ఒక్కొక్కసారేమో స్వీట్ కార్నే ఇష్టంగా తింటాడు. ఒక్కొక్కసారి తినడు. ఒక్కొక్కసారి కాజు ఇష్టంగా తింటాడు. ఒక్కొక్కసారి తినడు. సో, మరి వ పిల్లలు గదా! ఎంతైనా వాడి వాళ్ళ మూడ్ స్వింగ్స్ అట్లా చేంజ్ అవుతూ ఉంటాయి. వాళ్ళయనే కాదు మనయి కూడా అంతే చేంజ్ అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఒకసారి ఇష్టంగా తిన్నది ఇంకోసారి తినాలనిపించదు. సో, అట్లనే వాడు ఈరోజు స్వీట్ కార్న్ ఎందుకేసావు వద్దని చెప్పేసి గోల పెట్టేసాడు. ఇంకా ఏం చేస్తా వాస్విక్ గాడు తింటాడు. ఇంకా అన్నీ కూడా వాడికేసేసి వీడు ఉట్టి నూడిల్స్ తినేసాడనమాట. ఆనియన్ మాత్రం ఏ టైంలో అయినా తింటాడండి వద్దనకుండా. సో, అది ఇంక అట్లాగా కిందకొచ్చేసి ఇక్కడ నైట్ డిన్నర్‌కి ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పేసేసి గోధుమ పిండి అయితే కలిపి పెట్టా అనమాట. ఇవాళ కొంచెం వాటర్ ఎక్కువయ్యి పిండి కొంచెం లూజ్ అయిపోయింది. బట్ పర్లేదు చేసేద్దాము. అంటే చపాతీలు చేసేద్దాము. సో, ఇంకక్కడ పిండి కలిపేసాననమాట. అండ్ ఇక్కడైతే మా పెద్దోడు చిన్నోడితో హోంవర్క్ చేయిస్తూ ఉన్నాడు. అమ్మ బాబోయ్! వీడితో హోంవర్క్ చేయించాలంటే నిజంగా అండి ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్ళు తాగిస్తాడనమాట. ఇంకా ఈరోజు సింపుల్‌గా మ్యాచింగ్ ఇచ్చారు. ఇంకా గీతలే కాబట్టి వెంటనే గీసేసాడు. అదేమన్నా ఏబీసీడీస్ అంటే నంబర్‌లు గాని, లెటర్స్ గాని అట్లా అనుకోండి, బాబోయ్! కాసేపు మా వారు కూర్చోవాలి, కాసేపు నేను కూర్చోవాలి. వాడు చెప్పేదేమో మాకు అర్థం కాదు. మేము చెప్పేదేమో వాడికి అర్థం కాదు. నిజంగా అండి. ఒకటి చెప్తే ఇంకొకలాగా రాస్తాడనమాట. సో, అట్లాగా స్లాంటింగ్ లైన్ అంటే స్లీపింగ్ లైన్ అంటాడు. అట్లాగా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా గీస్తా ఉంటాడు. సో, అట్లా ఫైనల్లీ వీళ్ళిద్దరికి అక్కడ ఏదో అయ్యింది. ఆ స్టిక్కర్ దగ్గర అనుకుంటా. ఇంక నేను చేపిచ్చనని చెప్పేసేసి ఇంక వాడెళ్ళిపోయాడు. సో, అట్లా వాడి దగ్గర ఏదన్నా ఉంటే నా దగ్గర కూడా ఉండాలి. అట్లా పేచీలండి ఇంక పిల్లలు. సో, అట్లాగా ఇంక వాడైతే నేను చేయించను హోంవర్క్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఏం చేస్తా కొంచెం చేయించమ్మా అని చెప్పేసి పెద్దోడిని బ్రతిమలాడుకొని మళ్ళీ ఇక వాడితోనే చేయించమంటే చేయించాడంటే మ్యాచింగే కదా! సో, వీడు చెప్తా ఉంటే వాడు గీస్తా ఉన్నాడనమాట.
సో, అదండి. ఇంక అక్కడైతే వాళ్ళు హోంవర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడైతే ఇంక నేను నైట్ డిన్నర్‌లోకి మిక్స్డ్ వెజ్ కర్రీ చేస్తున్నాను. అంటే carrot, potato, onions, tomato, sweet corn అండి. ఈ ఐదు కూడా యూజ్ చేసేసి ఇంకిక్కడ నేను నైట్ డిన్నర్‌లోకి సింపుల్‌గా మిక్స్డ్ వెజ్ కర్రీ అనమాట. చాలా బావుంటుంది. ఎక్కువ ఎక్కువ మసాలాలు, ఎక్కువ ఎక్కువ గ్రేవీలు అట్లయితే ఏం కాదు. చాలా మైల్డ్‌గా మనకి ముక్కలు తగులుతూ అంటే ఆ వెజిటబుల్స్ అన్ని పీసెస్ కూడా తగులుతూ చాలా బావుంటుందనమాట. సో, ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని జీరా అయితే వేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అందులోనే కరివేపాకు కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, టొమాటోస్ ఈ మూడిటిని కూడా కొంచెం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ టొమాటో ప్యూరీ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత అది ఆయిల్‌లో మంచిగా ఫ్రై అవ్వాలి. సో, కొంచెం ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొంచెం పసుపు, టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే క్యారెట్ అలాగే ఆలు అయితే ఇలా చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. సో, ఇప్పుడేంటంటే ఆయిల్‌లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ three to four minutes fry చేసుకున్న తర్వాత దగ్గర స్వీట్ కార్న్ కూడా ఉన్నాయి. సో, ఇవి కొంచెమే ఉన్నాయి. ఇంక ఇవాళతో అయిపోయాయన్నమాట. సో, ఈ కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ఆహ్, ఇప్పుడు టేస్ట్‌కి తగ్గట్టుగా కారము అయితే యాడ్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటరే యాడ్ చేశాను. ఎక్కువ వేయలేదు. అది కూడా ఆ వెజిటబుల్స్ కొంచెం కుక్ అవ్వడానికి అన్నట్లు వేసాననమాట. ఎక్కువ వాటర్ వేసి కొంచెం పులుసులాగా కాదు. జస్ట్ పీసెస్ తగులుతూ మైల్డ్ గ్రేవీతో అనమాట. టేస్ట్‌కి తగ్గట్టు కారము, ఇంకొంచెం కసూరి మేతి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా క్యారెట్ అలాగే పొటాటో మంచిగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవడమే. అండ్ ఫైనల్‌గా కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఎక్కువ కాదండి. జస్ట్ టేస్ట్ కోసము ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోద్దనమాట. ఉంటే ఫైనల్‌గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అంతే సింపుల్‌గా మిక్స్డ్ వెజ్ కర్రీ రెడీ అనమాట. సో, మీకు కొంచెం కుర్మాలాగా కావాలి అంటే పచ్చి కొబ్బరి, అలాగే ఇంకా కొంచెం జీడిపప్పు, కొంచెం పుట్నాలు ఇవన్నీ చెక్క లవంగాలు అన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని వేసుకుంటే కొంచెం కుర్మాలాగా వస్తుంది. అలా కూడా బావుంటుంది. బట్ ఇవాళ మాత్రం నేను ఇట్లా కర్రీలాగా చేశాను. అండ్ ఈలోపు చపాతీలు కూడా కాల్చేసుకొని ఇంక ఇక్కడ వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారనమాట.
ఇది కూడా తింటాం, ఇది కూడా.
ఇదంతా
ఎవరు?
ఏందే ఏందే? సరే కూర్చో. ఇక్కడ మాత్రం చేస్తాను చేస్తాను.
బాగుంది కర్రీ. దాని కర్రీ నువ్వు అనుకుంటా.
తండ్రి తిరుగు చెట్లు కింద.
మా వారు చపాతీల్లోకి ఆల్మోస్ట్ ఏ కర్రీ వండినా తింటారు గానీ, ఒక్క మీల్ మేకర్ అండి. సోయా చంక్స్ కర్రీ మాత్రం నచ్చదనమాట. నాకేమో ఒక్కొక్కసారి అదే మంచిగా అనిపిస్తది. కానీ తిను మాత్రం అసలు తినరు. ఈవెన్ పిల్లలు తింటారు, మా అత్తయ్య వాళ్ళు తింటారు. బట్ తిను మాత్రం అసలు తినరు. ఇదెందుకు చేసావు అన్నట్లు అంటారనమాట ఒక్కొక్కసారి. ఏమో ఇక తనకది నచ్చదనుకుంటా. ఇంక అందుకని చెప్పేసేసి అట్లా ఒక్కొక్కసారి సోయా చంక్స్ చేస్తే తినరు. అదే అంటున్నారక్కడ, ఇట్లాంటి కర్రీ చేయొచ్చు కదా! సోయా చంక్స్ కర్రీ ఒకటి చేస్తావు అనేసి అంటా ఉన్నారు. ఇక ఎప్పుడు ఆ చికెను, ఈ ఆలు కర్రీస్ అట్లా కాదు, కొంచెం అవి కూడా చేసుకోవాలి కదా! సో, అది నా ఉద్దేశం అనమాట. అది కూడా హెల్త్‌కి మంచిది కదా! సో, కానీ అది టేస్ట్ బావుంటదండి నచ్చిన వాళ్ళకి. నచ్చని వాళ్ళకైతే ఇక నచ్చదనుకోండి.
వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ ఆయన.
ఇంక అట్లా తిన్న తర్వాత ఇంక మా వారైతే ఇక్కడ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు.
బాయ్.
బాయ్ మా. బాయ్.
బాయ్.
బాయ్. అత్త
వాడు పట్టుకున్నాడు వెనక, వదిలాడులే.
ఇంకా చపాతీలు తిన్నాం గదా! ఇంక అందుకని చెప్పేసి నైట్ అయితే కొంచెం బటర్ మిల్క్ అట్లా తాగుతూ ఉన్నాము. అది కాకుండా ఈవినింగ్ పిల్లలు మ్యాగీ తిన్నారు కదండీ! సో, అది కూడా కొంచెం హెవీ అనిపిస్తది. ఇంక అన్నం ఏం తింటారులే అని చెప్పేసి చపాతీ ఒకటి తిన్నా చాలులే అన్నట్లు ఇంక అట్లా చపాతీలు చేసి ఇంక కొంచెం అట్లా మజ్జిగ అయితే ఇచ్చేసాననమాట. ఇంకా చక్కగా అట్లా తినేసి తాగేశారు. ఇంకా నేను కూడా కొంచెం అట్లా మజ్జిగ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా తర్వాత పైకొచ్చి ఇంక ఇక్కడ ఏంటంటే మా వారు ఇంకా టీవీ అది తీసుకురావడానికి చూద్దాము అన్నట్లు వెళ్ళారనమాట. అంటే డ్యూటీకి వెళ్ళేటప్పుడే ఒకసారి ఇది అది చూసేసి వెళ్దాము అని చెప్పేసేసి ఇంక అక్కడికి వెళ్ళారనమాట. ఇంక ఈ మెజర్‌మెంట్స్ అట్లా చూడమంటే ఒకసారి చూస్తూ ఉన్నాను. అంటే ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అట్లా తీసుకుందాం అనుకుంటున్నాము. సో, అది చాలా పెద్దగా ఉంది. అసలు మనకక్కడ అంత మెజర్‌మెంట్ ఉందా లేదా అనేసి ఒకసారి చూడు అని చెప్పేసి అంటే ఇంక అట్లా చెక్ చేస్తూ ఉన్నా అనమాట పైకొచ్చి. యాక్చువల్‌గా ఇక్కడ సిక్స్టీ టూ ఇంచెస్ పట్టేయడానికి పెట్టారు. బట్ ఇక్కడ ఒక ప్రొఫైల్ డోర్ వచ్చింది కదా! సో, దానివల్ల ఇంకొంచెం తగ్గిందనమాట అది. సో, ఇంక మొత్తంగా అసలు ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ పడుతుందా లేదా అని చెప్పేసేసి ఒకసారి లెంత్, విడ్త్ అలాగే ఇంకా క్రాస్‌గా చెక్ చేస్తారంట యాక్చువల్‌గా టీవీ. ఇంకా అది చూస్తూ ఉన్నానక్కడ.
సో ఇంకా ఇదబ్బా ఇవాల్టి వ్లాగ్ అయితే. సో ఇంకా పైకి వచ్చి కొంచెం మా గిన్నెలు ఇందాక వీళ్ళు స్నాక్స్ తిన్నారంటే మ్యాగీ అది తిన్నారు కదా, సో అవి ఉంటే ఇంకా వాష్ చేసేసి అక్కడ పెట్టేశాను. సో వాటిని ఇంకా నీట్గా తుడిచేసి ఇంకా కిందకి వెళ్ళిపోతాము. ఇంకొంటే నాతో పాటు వీళ్ళు కూడా వచ్చారనమాట. మనం ఎక్కడుంటే వీళ్ళు అక్కడే కదా. ఏ నువ్వేంది నీ పనిలో ఉన్నా? అసలు అన్నీ లాగడం పీకడం, వీళ్ళ దెబ్బకి చేయించిన ఇంటీరియర్ వర్క్ ఎన్నాళ్ళు ఉంటుందా అని భయం వేస్తుంది అనమాట ఫస్ట్. సో ఇంక మరి ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.
కమెంట్ అండి.
అంతవరకు bye friends.
Bye bye friends.
Bye friends.
Bye friends.
Bye.